హాయ్ అందరికీ. First of all video start చేసే ముందైతే అడ్వాన్స్ హ్యాపీ Ugadi అండి. కొత్త సంవత్సర శుభాకాంక్షలు. ఇంకొక 1-2 డేస్లో మంచిగా Ugadi వచ్చేస్తుంది. హ్యాపీగా సంతోషంగా ఈ ఇయర్ అందరూ హెల్దీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Ugadi అంటే మనకు గుర్తొచ్చేది Ugadi పచ్చడి, bobbatlu. మేమైతే bobbatlu అంటాం, మీరేమంటారో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఈరోజు అంటే బేసిక్గా మనము బొబ్బట్లని శనగపప్పుతో చేస్తాము. కానీ పిల్లలేమో హెవీగా తినలేరు. కొంతమందికి శనగపప్పు పడదు. మనం కూడా వద్దన్నం లేండి, ఎందుకంటే హెల్తీగా చేస్తాము, పిల్లలు కూడా ఇష్టంగా తింటారని ఎక్కువగా చేస్తూ ఉంటాము. కానీ శనగపిండి పప్పు పడక కొంతమంది పిల్లలైతే ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మా మిన్ను సేమ్ అండి, మా మిన్ను బాబుకు కూడా అంతే. చిన్నోడికి శనగపప్పుతో చేస్తే అస్సలు కొంచెం స్టమక్ అంతా అప్సెట్ అవుతుంది. అందుకే అలాంటి ప్రాబ్లం ఉన్న పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఇక్కడైతే నేను కొంచెం గోధుమ పిండి కొద్దిగానే చేస్తున్నాను, ఒక 2 కప్ అనుకోండి గోధుమ పిండి. కలర్ఫుల్గా ఉండడానికి మనకి bobbatlu ఎల్లో కలరే ఉంటాయి కాబట్టి కొంచెం పసుపు, అలాగే నెయ్యి అయితే నెయ్యి, ఆయిల్ అయితే ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోండి. లాస్ట్లో పిండి అంతా కలుపుకున్నాక ఇంకొంచెం నెయ్యి, ఆయిల్ ఏదో ఒకటి వేసుకొని ఒక 10 to 15 minutes rest ఇవ్వండి. ఎందుకంటే మనం గోధుమ పిండితో చేసినా కూడా మైదాతో చేసినట్టుగా రావాలంటే కొంచెం ఆయిల్, నెయ్యి ఎక్కువ వేసి అలా వదిలేసేయాలి. నెక్స్ట్ అయితే నేను స్వీట్ పొటాటో బాయిల్ చేసుకున్నాను. చాలా హెల్దీ, టేస్ట్ ఉంటుంది చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోవాల్సిందే అంతే. ఒక బిగ్ సైజు స్వీట్ పొటాటో 1.5 అలా తీసేసుకొని బాయిల్ చేసి మ్యాష్ చేసుకున్నాను. ఇంకా కొబ్బరి తీసుకున్నాను నేను. కొబ్బరి కూడా మంచి ఐరన్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలా అని మళ్ళీ కొబ్బరి ఎక్కువగా వేయట్లేను, కొంచెమే ఒక హాఫ్ కప్ అంతా వేసుకొని తురుముకోండి. లేదంటే నేనైతే 1-2 టైం ఆన్ అండ్ ఆఫ్లో మిక్సీ పట్టేసుకున్నాను. నెక్స్ట్ మంచిగా నెయ్యిలో గోల్డ్ కలర్ వచ్చేలాగా మనము పచ్చి కొబ్బరి వేయించుకోవాలి. అలాగే మ్యాష్ చేసుకున్న స్వీట్ పొటాటో వేసుకోండి. శనగపిండి అంటే శనగపప్పుతో పడని పిల్లలకి లోపల స్టఫ్ ఇలా పెట్టండి, హెల్దీకి హెల్దీ, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నట్టు. ఆల్రెడీ మనకి స్వీట్ పొటాటో కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి ఎక్కువ బెల్లం వేయలేదు నేను. ఒక 2-3 స్పూన్స్ వరకు బెల్లం పౌడరు, విలాచి వేసి మంచిగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టేసుకోండి, మళ్ళీ మాడిపోయినట్టే స్మెల్ డిఫరెంట్గా వచ్చేస్తుంది. సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసుకుంటూ ఈ విధంగా ప్యాన్ నుండి వేరే అయిపోయేలాగా మంచిగా చేసుకోండి. అంతే, లోపల స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇది డైరెక్ట్గా కూడా తినేసేయచ్చు. మనము శనగపిండితో చేసుకుంటాం కదా, అది తిన్నట్టుగానే ఇది కూడా తినేసేయచ్చు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంకా శనగపిండి అయితే నానా పెట్టాలి, అది మీకు మనం కుక్కర్లో వేయాలి, అంటే ఉడకపెట్టాలి, చేయాలి. ఇది కూడా అంతేగాని నేను చెప్పాను కదా మా చిన్నోడికి పడదండి శనగపప్పు, అందుకే ఇలా చేస్తున్నాను. సో ఈ విధంగా చల్లారిపోయినాక ఉండల్లాగా చేసుకోండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ స్టఫ్ అయితే.
నెక్స్ట్ అన్నీ సేమ్ కొంచెం కొంచెంగా ఈ విధంగా మనకి లడ్డులాగా చేసేసుకోవాలి. ఇదంతా అయ్యేలోపు మనకి పిండి కూడా నానిపోయింది కదా. మంచిగా గోధుమ పిండితో చేసిన ఈ విధంగా నెయ్యిలో మంచిగా ఉంచాము కాబట్టి చాలా అంటే మనం పూరి పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి గోధుమ పిండి. కొంచెం వాటర్ ఫస్ట్ మనము గోధుమ పిండి కలుపుకునేటప్పుడే వాటర్ ఎక్కువగా వేసి కలుపుకోండి, ఇంకా ఆయిల్లో మెత్తగా అయిపోతుంది కదా. సో ఇంకా నెక్స్ట్ లోపల ఇలా స్టఫ్ పెట్టేసేయండి. సేమ్ మనము భక్షాలు, పోలేలు, bobbatlu ఇంకా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా పిలుస్తారు. సో మా సైడ్ కూడా భక్షాలు అంటారు, bobbatlu అంటారు, రకరకాలుగా పిలుస్తుంటారు లేండి. సో ఈ విధంగా మంచిగా లోపల స్టఫ్ పెట్టేసుకొని ఖచ్చితంగా ఒక పేపర్ పైన లేదంటే అరిటాకు పైన మంచిగా స్ప్రెడ్ చేసుకోండి. కొంచెం ఆయిల్, నెయ్యి ఎక్కువనే అనిపిస్తుంది కానీ పర్లేదు, bobbatlu మనము నెయ్యితో ఎక్కువ తింటేనే బాగుంటుంది. సో ఈ విధంగా మంచిగా మనము పేపర్తో ఇలా చేసుకుంటే ఈజీగా స్ప్రెడ్ అవుతూ ఉంటుందండి. చూసారు కదా పిండి కూడా మనకి ఎంత మెత్తగా అయిందో. మనకి ఈ విధంగా స్ప్రెడ్ అవుతూ ఉంటే పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నాం అన్నట్టు. ఇంకా పల్చగా కావాలంటే ఇంకా పల్చగా చేసుకోండి, బట్ నేనైతే కొంచెం లైట్ మందంగా అలాగే చిన్న చిన్నగానే చేసుకున్నాను. పెద్దగా చపాతీకి ఎంత పెద్దగా చేసుకుంటామో అలా ఏం చేయలేదు, కొంచెం కంఫర్ట్ షేప్లోనే చేసుకున్నాను. మంచిగా నెయ్యి వేసుకుంటూ ఇలా కాల్చుకోండి, అంతే సింపుల్. ఇంకా అందరికీ చేయొచ్చు కదా. బట్ స్టఫ్ ఒకటి శనగపిండితో కాకుండా ఇలా చేయండి, అది బాగుంటుంది. అలా ఇష్టం లేని కొంతమంది పిల్లలు పడని వాళ్ళకి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే మంచిగా 2-3 రోజులైనా అలా వదిలేసేయచ్చు. చాలా మెత్తగా పొరలు పొరలుగా బాగుంటుంది అన్నట్టు. టేస్ట్ కూడా నిజంగా బాగుంది అండ్ మెత్తగా సాఫ్ట్గా కూడా వచ్చింది. సో వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ugadi. ఈ Ugadiకి ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉంది ఏంటని కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, ఓకేనా? ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా ఎంత మంచిగా వచ్చిందో, టేస్ట్ నిజంగా బాగుంటుంది. మీరు లోపల ఎక్కువ స్టఫ్ కావాలంటే ఇంకెక్కువ పెట్టేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇంకా మనము స్ప్రెడ్ కూడా పెద్దగా చేసుకోవచ్చు bobbatlu, లేదంటే చిన్నగా ఇలా చేసుకోవచ్చు.